Hello అందరికీ నమస్తే. మార్కెట్కి వెళ్తున్నామండి. యాక్చువల్గా నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చానండి, బీహెచ్ఎల్ వచ్చానమాట. అక్కడి నుంచి ఇదిగోండి మా అక్క, నేను, మా అక్కయ్య గారి అమ్మాయి మార్కెట్కి వెళ్తున్నాము. వెళ్ళి అక్కడ మామిడికాయలు కొనుక్కుంటాం. మీరు కూడా చూద్దరు కానీ మీకు చూపిస్తాను, ఓకేనా? రండి వెళ్దాం, మార్కెట్కి వెళ్దాం రండి, వచ్చేయండి మీరు కూడా.
మార్కెట్కి వచ్చేసామండి. అయితే ఇక్కడ అక్కడ అమ్మాయిని అడిగితే మాగాయకాయ కావాలంటే అవన్నీ ఏరి వేస్తుందనమాట. అన్ని కాయలు బ్యాగ్లో సర్దుతున్నాడు చూసారా, ఆ అబ్బాయి అక్కడ సర్దుతున్నాడు అన్నీని.
అండ్ ఇదేనండి ఊరగాయకి ఫేమస్. అలాగే పండు కూడా సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది ఈ కొత్తపల్లి కొబ్బరి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఊరగాయ అద్భుతంగా ఉంటుంది, మొక్క గట్టిగా ఉంటుంది అనమాట. మేమైతే ఇదే పెడతాం.
ఇదిగోండి ఇక్కడైతే మాగాయకాయ తీసుకున్నాము.
అవి
గుత్తగా బేరమాడేసిందనమాట అక్క.
ఇదిగోండి ఇక్కడేమో ఇవి మాగాయకాయ అనమాట. మాగాయకి కూడా తెచ్చేసాం కాయలన్నీ. చూసారా ఇన్ని కాయలు అనమాట. మాగాయకి పీచున్న కాయ పనికిరాదు, మామూలు కాయ అంతా కండగల కాయ ఉండాలన్నమాట. చూసారా ఇగో ఇవన్నీ ఇట్లాంటివి ఏదైనా సరే రాలిపోయిన కాయ కూడా మాగాయ పెట్టేసుకోవచ్చు, బాగుంటుంది. ఇవన్నీ శుభ్రం చేసుకుని మేము చెయ్యాలి. ఇందులో ఎన్ని వేసావు లోపల? రెండా? ఇదిగోండి మామిడికాయలు ఈ మాగాయకి తరగడం అయిపోయింది. దీంట్లో ఈ గిన్నెతోటి రెండు గిన్నెలు వేసింది, ఇది ఇంకొక మూడోది అనమాట. మూడు, ఇది నాలుగు, నాలుగు గిన్నెలు. అయితే టైం ఎంత అయింది ఇప్పుడు? పన్నెండు అయిందండి. మేము భోజనాలు చేసిన తర్వాత ముందే కొంచెం పీల్ చేసుకున్నాం, పొట్టంతాను పీల్ చేసుకుని భోజనాలు అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాము. ఐదో గిన్నె అండి ఇది. స్టార్ట్ చేసిన తర్వాత పన్నెండు అయిందండి. ఇవన్నీ ఇలా తరిగేసుకుని పీల్ చేసుకుని ఇలా తరిగేసుకుని పెట్టుకునేటప్పటికి పన్నెండు అయింది. ఇవన్నీ ఉప్పులో పోసుకుని ఇప్పుడు ఈరోజు రాత్రి ఉప్పులో పోసేసుకుంటే మర్నాడు పొద్దున్న ఎండలో పెట్టుకోవచ్చు. ఆరు గిన్నెలు అంటే మీకు లెక్క చెప్తున్నాను అనమాట, ఎన్ని గిన్నెల ముక్కలకి ఎంత ఉప్పు వేసుకోవాలనేది మీకు కొలత చెప్దామని చూపిస్తున్నాను. ఇవన్నీ బోయినపల్లి మార్కెట్ ఏంటిది, లింగంపల్లి లింగంపల్లి మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చిన కాయలండి ఇవన్నీ. ఏడు. అయితే లింగంపల్లి నుంచి తెచ్చామన్నమాట. ఇందాక ఆవకాయ అయితే పెట్టేసాము. ఆవకాయ పెట్టిన తర్వాత ఇవి తరగడం అయిందనమాట. ఇవాళ పొద్దు నుంచి ఇదే సరిపోయిందండి మాకు. ఆవకాయ మాగాయ ఇలా చేసుకుంటున్నాం అనమాట. మేము ఎప్పుడు కూడా ఇంట్లోనే చేసుకుంటాము, బయట అయితే కొనము.
బాగా పండిపోయినవి ఇట్లాంటివి తీసేసుకుందాము. తీసేసి గట్టి కాయలు లాంటివి వేసుకోవాలన్నమాట. ఎక్కువ పీచు లేకుండా కండగల కాయలు అయితే కనుక బాగుంటుందన్నమాట మాగాయకి. ఎనిమిదా? ఎనిమిది. మాకు పెద్ద పెద్ద పాత్రలు లేవన్నమాట, ఇది ఇంట్లో వేసేసి కలిపేస్తున్నాము. రేపు పొద్దున్నే తీసేసి ఎండబెట్టేసుకుంటాం. బాగా పీడిచేసుకోవాలి. ఊటకి ఊట, ముక్కకి ముక్క బాగా పిడిచేసుకుని ఎండలో పెట్టుకోవాలి.
పసుపు ముందు వేయకూడదు.
పసుపు వే పసుపు వేయకూడదు. పసుపు వేస్తే ఊట చిక్కబడిపోతుంది కదా.
ముందు ఆ,
తర్వాత కలుపుకునేటప్పుడు మనం కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఎనిమిది ఎనిమిది ముక్కలు ఇవి. ఇప్పుడు ఎనిమిది గిన్నెలు వేసావా?
ఎనిమిది
ఎనిమిది గిన్నెలకి ఒక గిన్నె ఉప్పా,
తీసుకొస్తావు.
ఇంకోటి పట్టరన్న సాల్ట్
రాళ్ళుప్పు.
తీసుకొస్తా. ఇదిగోండి సాల్ట్, ఇంకా అంటే రాళ్ళు ఉప్పు అనమాట. ఇది ఉప్పు తక్కువైంది కదా. ఉప్పు చేత్తో ఇచ్చుకోకూడదు, గొడవలు అయిపోతాయట అని పెద్దవాళ్ళు అనేవాళ్ళు. ఇదిగోండి ఇలా పోయాలి, మరీ నిండా పోయకండి, కొంచెం వెల్తిగా పోసుకోండి.
కొంచెం మరి మొక్కలు అవి ఇవి అన్నీ ఉన్నాయి.
మేము కొద్దిగా కొంచెం అంటే బంగిని పిల్లకాయలు లాంటివి కూడా ఉన్నాయి, అన్ని రకాలు కలిపి ఉన్నాయన్నమాట. మరీ పుల్లటి కాయలు కాదు, అన్నీ కొన్ని సగం పుల్లవి, కొన్ని పుల్లగా లేనివి ఉన్నాయి. అందుకని అట్లా వేసుకుంటున్నాము కొంచెం వెల్తిగా. ఎనిమిది గిన్నెల ముక్కలకి ఆ గిన్నెతో గిన్నెడు ఉప్పు వేసుకున్నాం కొంచెం వెల్తిగా. ఇలా కలిపేసుకుని పెట్టేసుకోండి. మర్నాడు పొద్దున్న ఊట పిడిచేటప్పుడు చూపిస్తాం మీకు మళ్ళీ.
ఇదిగోండి నిన్న ఉప్పులో పోసిన మాగాయ ముక్కలు ఊట అనమాట ఇది. ఇదిగోండి ఇలా ఇలా ఒత్తి పెట్టుకోవాలి. మాగాయ ముక్కలు బాగా ఒక బట్టలోకి మూట కట్టేసి, ఆ మూట కట్టింది చూసారా, ఇదిగో ఇట్లా చిల్లులు దీంట్లో పెట్టి ఈ మూట పెట్టేసి ఈ గిన్నెలోకి పెడితే గిన్నెలోకి అలా ఊట కారుతుంది. ఇదిగో చూడండి ఇలా చూసారా, ఇట్లా దీని మీద బాగా బరువు పెడితే మొత్తం ఊటంతా వచ్చేస్తుంది అనమాట. ఇది అలా ఊట ఓడిపోయిన తర్వాత పొద్దున్నే పెట్టుకోవాలి. ఇది లోపల పెట్టేస్తాను. అమ్మో చినుకులు పడిపోతున్నాయి, లోపల పెట్టేసుకోవాలి. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయండి, లోపల పెట్టేసుకుంటాను. ఇది లోపల గూట్లో పెట్టేసి అవన్నీ అయిపోయిన తర్వాత ఇదిగో కష్టపడి మా అక్క అన్నీ పెడుతుంది అనమాట. దీని మీద రాళ్ళు రప్పలు గట్టి గట్టిగా పైన ప్లేట్ పెట్టి అలా బరువు పెడితే ఆ ఊటంతా ఓడిపోయి ముక్కలు బాగా తొందరగా ఒక్క రోజులో ఎండిపోతాయి అన్నమాట. ఇలా ఈ మాగాయకి అయితే ఇంత కష్టపడాలి. ఒకసారి అదిగో ఆ మూట అదిగో ఇది కూడా చూపిస్తాను. సరే అలాగ చిల్లులు దాంట్లో పెట్టి, పెద్ద పాత్రలు ఉంటే బాగుంటుంది కాస్త, కానీ మాకు చిన్న చిన్నవే కాబట్టి మళ్ళీ మధ్య మధ్యలో చూసుకోవాలన్నమాట. చూసుకుని ఇలాగా తిప్పేసి పెట్టేసుకుని ఇదిగోండి ఒక్కసారి మనం ఇలా చేసుకున్నామంటే ఏటికి ఏడాది చక్కగా ఉంటుందన్నమాట. సంవత్సరంలో మనకి సమ్మర్లోనే కదా వచ్చేది. సమ్మర్లో ఇవి వచ్చినప్పుడు ఒకే ఒకసారి కష్టపడ్డాం అనుకోండి, ఏడాది పాటు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంటుంది. ఈ magaya అయితే సూపర్గా ఉంటుందండి. ఊట magaya అంటాం కదా, అది ఇట్లా అనమాట. చూసారా, యా అంతా తెలివి ఉండాలి, తెలివితోటి ఏదైనా చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అని కొంచెం ఆలోచిస్తే అర్థమైపోతుందండి. మనం వెనకటి రోజుల్లో అందరూ ఇలా చేసిన వాళ్ళే కదా. ఇది చాలా గిన్నెలు అవసరమవుతాయండి బాబోయ్, బోల్డన పాత్రలు అవసరమవుతాయి. ఈ సమ్మర్లో ఈ ఊరగాయలు పెట్టేటప్పుడు అయితే ఇన్ని పెట్టుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి, ఎంత బరువు పెడితే అంత తొందరగా ఊటంతా కారిపోతుంది, ముక్కలు చక్కగా తెల్లగా విడివిడలాడుతూ వచ్చేస్తాయి. ఏదో పడుతున్నది, పడుతుంది, డ్రాప్ డ్రాప్
సరిపడుతుందా? కనిపిస్తుందా?
ఊట దీంట్లో పడుతుంది కదా, అలా చుక్క చుక్క పడిపోతుంది.
దాంట్లో కూడా అది తీసి చూపించలేకపోతే అందులో కూడా పడుతుంది.
అక్కర్లేదు, పర్వాలేదు, దీంట్లో ఆల్రెడీ పెట్టింది. ఇది కూడా చిల్లులు చిల్లులు బుట్టే, చిల్లులు బుట్ట దాంట్లో పెట్టింది.
జాగ్రత్త, అది కదిపితే పడిపోతుంది అది.
ఇది లోపల పెట్టేస్తానండి, చినుకులు వచ్చేస్తున్నాయి కదా, లోపల పెట్టేసుకోవాలి. మీకు చూపించడం కోసం పెట్టాను అంతే.
ఇదిగో చూడండి, magaya ముక్కలు ఇలాగా ఊట పిండేసేసుకుని ఇలా ఎండలో పెట్టేసుకోవాలన్నమాట. పల్చగా వేసుకుని ఎండలో పెట్టేసుకోవాలి. ఇక ఊరగాయలన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఇలా ఎండబెట్టుకుని కలుపుకోవడం అంతా కూడా మన ఛానల్లో ఉంది. Varanasi Vantillu ఛానల్ తప్పకుండా చెక్ చేసేయండి. ఇలా పల్చగా ఎండలో మాత్రం పెట్టేసుకోవాలి. ఇక్కడైతే నా కాళ్ళు కాలిపోతున్నాయి, చెప్పులు వేసుకోలేదు. ఇంకో మూట కూడా ఉంది, అవన్నీ కూడా ఇలా ఎండలో పెట్టేస్తాం. ఊట కూడా ఒక గంట రెండు గంటలు ఎండలో పెట్టుకోవాలి పల్చగా పోసేసుకుని. అంతకు మించి ఎక్కువ ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. ఇదండి. ఒకవేళ నాకు కుదిరితే కలపడం చూపిస్తాను, లేదంటే కనుక పాత వీడియోలు ఉన్నాయి మన దాంట్లో, Varanasi Vantillu ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, మళ్ళీ ఇలా కలిపినవన్నీ ఉన్నాయి. అది ఒకసారి చెక్ చేయండి, మీకు అర్థమైపోతుంది. ఇదిగోండి రెండు పక్కల వేసేసుకున్నాను, అటు కూడా వేసేసుకున్నాను. వెళ్ళరా బాయ్. అలాగే సరే.
కాళ్ళు అయితే కాలిపోతున్నాయి. ఇదిగోండి, ఇంకోటి కూడా అలా టవల్ మీద వేసేసుకున్నాను. ఇలాగా పల్చగా పోసేసుకోవాలన్నమాట.
ఇదిగోండి ఈ ముక్కలు మనం ఒక రెండు రోజులు ఎండబెట్టుకోవాలండి. రెండు రోజులు ఎండబెట్టుకున్న తర్వాత రెండు రోజులు సరిపోతుంది. బాగా విరగ ఎండ పెట్టుకోకర్లేదు. మనం ముట్టుకుంటే కొంచెం ఇలా మెత్తగా కూడా ఉండాలి. అప్పుడే మనం ఊరగాయ బాగుంటుంది అనమాట. చితచితలాడుతూ ఊరగాయ బాగుంటుంది. ఊట మాత్రం రెండు గంటలే పెట్టుకోండి. రెండు గంటల మించి ఎండలో పెట్టుకున్నారంటే ఊట అంతా ఆవిరైపోతుంది మొత్తం. అందుకని ఎక్కువ ఎండలో పెట్టుకోకండి. ఈ రెండు కూడా ఎండిపోయిన తర్వాత నేనైతే ఇప్పుడు కలపట్లేదు. పాత ఊరగాయ కలిపే విధానం ఉంది, అది మీకు ఫస్ట్ కామెంట్లో పింగ్ చేస్తాను, అది చూసి ఊరగాయ కలిపేసుకోండి. మొత్తం అంతా ఒకేసారి కలుపుకునే కంటే కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కలుపుకుంటే ఫ్రెష్గా బాగుంటుందండి. మంచి ఇంగువ వాసన వేస్తూ కలర్ కూడా బాగుంటుంది. నేనైతే ఒకేసారి కలుపుకోను. ఇప్పటికి పాత ఊరగాయలు ఉన్నాయి కాబట్టి ఇదంతా కూడా నేను ఊట ముక్కలు రెండు కలిపేసుకుని నేను స్టోర్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదండి, బయటే పెట్టుకుంటేనే మనకి నిలవ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు అనమాట. మీరు విడివిడిగా దాచుకుంటానంటే ఊట విడిగా, ముక్కలు విడిగా దాచుకుంటానంటే కూడా అలా కూడా దాచుకోవచ్చు. మొత్తం అంతా కలిపేసుకుంటానంటే కూడా కలిపేసుకోవచ్చు. దీనికి తగినంత కారం కూడా వేసుకోవచ్చు. ఆవపిండి మెంతిపిండి వేయించేసుకుని ఇంగువ నూనె కాచుకుని చల్లారిన తర్వాత పోసుకోవాలన్నమాట. దీనికి ఒక గిన్నెడు కారం పడుతుందండి. మాకు కొంచెం వెల్తిగా మనం ఉప్పు వేసుకున్నాం కదా, ఒక గిన్నె వెల్తిగా ఉప్పు వేసుకున్నాము. ఎనిమిది గిన్నెల ముక్కలకి ఒక గిన్నె వెల్తిగా వేసుకున్నాం కాబట్టి కారం ఒక గిన్నెడు వేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్.